అందరికీ నమస్కారం. పైన తదాస్తు దేవతలు ఉంటారు, జాగ్రత్తగా మాట్లాడండి అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నిజంగా తదాస్తు దేవతలు ఉన్నారా అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీళ్ళు ఏ సమయంలో మన మాటలు వింటారు? పురాణాల ప్రకారం సూర్యుడి భార్య సంజ్ఞ అతని వేడిని తట్టుకోలేక గుర్రం రూపంలోనికి మారిపోయి దూరంగా పారిపోయింది. సూర్యుడు కూడా గుర్రంగా మారి ఆమె వెంట వెళ్తాడు. వాళ్ళిద్దరి కలయిక ఫలితంగా గుర్రం మొహంతో జన్మించిన వారే అశ్విని దేవతలు. నిజానికి గుర్రాన్ని అశ్విని అంటారు. అందుకే వారికి అశ్విని కుమారులని పిలుస్తారు. వారు దేవతల వైద్యులు. సంధ్యా సమయంలో తూర్పు నుండి పడమర వైపుకు వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. వారి ప్రయాణం మధ్యలో ఏమి వినిపించినా తదాస్తు అంటారు. అందుకే సంధ్యా సమయంలో మంచి మాటలు మాత్రమే మాట్లాడమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. నిజానికి సైన్స్ ప్రకారంగా చూసుకుంటే మనం ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది. అంటే మంచి గురించి ఆలోచిస్తే మంచి, చెడు గురించి ఆలోచిస్తే చెడు. ఏదైనా విషయాన్ని స్వయంగా చెప్పడం కంటే కథల రూపంలో తదాస్తు దేవతలు ఉంటారని చెప్తే మనం మంచే మాట్లాడతాం. అందువల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. అందుకే మన పెద్దలు అలా చెప్పి ఉంటారు.